ఈరోజు మీరు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలను తీసుకుంటే నెరవేరుతున్న మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలో 15,000 రూపాయలు ఈరోజు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి పెద్ద హెడ్డింగ్లు. అంటే ఇది పేపర్ యాడ్స్. ఇవి ప్రభుత్వ ధనాన్ని, కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ పేపర్ యాడ్లు. దీంట్లో మంత్రుల ఫోటో ఉండకూడదు సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం. మరి ఏ హోదాలో నారా లోకేష్ ఫోటోని, ఏ హోదాలో పవన్ కళ్యాణ్ ఫోటోని ప్రతిసారి వేస్తున్నారనేది ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు అన్నా వీళ్ళకి లెక్కలేదు. రెండోది, నెరవేరుతున్న మరో హామీ అని మెయిన్ పేజీలో హెడ్డింగ్ పెట్టారు కదా, లోపల పేజీలోకి వెళ్ళేటప్పటికి ఆంధ్రజ్యోతి చెప్పకున్నా చేస్తూ ఆటో డ్రైవర్లకి ఏడాదికి 15,000 ఆర్థిక సాయం అందించే అంశాన్ని ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో చెప్పలేదు, అయినా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో చేసేస్తున్నాడు. ఇది ఆంధ్రజ్యోతి. ఈనాడు చూస్తే సేమ్ దాంట్లోనే ఎన్నికల హామీ కాకపోయినా ఆటో డ్రైవర్లకి ఆర్థిక సాయంపై ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి నేతల హామీయే ఇవ్వలేదు, అయినప్పటికీ ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎందుకంటే ఉచిత బస్సు ఇస్తున్నారు కాబట్టి నష్టపోతారని ఇప్పుడంటే చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో అమలు చేస్తున్నారంట. సిగ్గుండాలి మీ ఇద్దరు కడుపుకి అన్నం తింటున్నారా? ఫస్ట్ పేజీలో ఏం రాస్తున్నారు, లోపల పేజీలో ఏం వేస్తున్నారో కూడా తెలియదా మీకు? అంటే రాత్రి అంత సిట్టింగ్ ఎక్కువైందా? సుమోని గట్టిగా ఎక్కారా? ఎక్కువ షాట్లు వేసారా? 99 రూపాయలే బెంగళూరు మాల్టెడ్, కేరళ మాల్టెడ్ మిక్స్ చేసుకొని తాగారా? ఏమి రాస్తున్నారో సోయి లేదా? అంటే ఇది ప్రజలను మరోసారి మోసం చేయడానికే కదా ఈ వార్త. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఈ స్కీమ్ స్టార్ట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి, ఏదైతే కారు డ్రైవర్లకి, వాళ్ళకి సొంతంగా వెహికల్స్ నడుపుకునేటువంటి ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో సొంత వెహికల్స్ కలిగిన వాళ్ళందరికీ